వికారాబాద్ జిల్లా తాండూరు చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి అన్నారు. శనివారం తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశం తాండూరు పట్టణంలోని జేపీఆర్ గార్డెన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రకటించిన అభ్యర్థి రంజిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న గ్యారంటీ పథకాలను ప్రజలకు వివరించాలని తెలిపారు. బూత్ స్థాయి కార్యకర్తలు గట్టిగా పనిచేస్తే భారీ మెజారిటీతో గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. మరోవైపు బీజేపీ పార్టీ మతంతో రాజకీయాలు చేస్తుందని ఆరోపించారు. వాటిని తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. బూత్ స్థాయి కార్యకర్తలు బలం కాంగ్రెస్ పార్టీ విజయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి, వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, రాష్ట్ర Aryavysya corporation chairman Kalva Sujatha, municipal chairperson Swapna, వివిధ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు హాజరయ్యారు.
ఇది కాకుండా 3,000 ఇల్లు మాకు ఎమ్మెల్యేలకు ఒకటి 60,000 ఇచ్చారు. ఈ 3,000 ఎమ్మెల్యేలు మీరుగా ఉన్నటువంటి నాయకులు, మీరు ఎవరు చెప్తే వాళ్ళు ఇళ్ళలో కమిటీ చేస్తున్నాం. ఆ కమిటీ ద్వారా మీరే ఇల్లు కట్టే కార్యక్రమాన్ని మీ యొక్క గ్రామాల్లో, మున్సిపల్ వార్డుల్లో మీరు ఎంపిక చేసే విధంగా మన ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా గతంలో ఆదర్శ రైతులు ఉంటే వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆదర్శ రైతుల
సంబంధించి స్లిప్ కానివ్వండి, ఏదైతే డోర్ స్టిక్కర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం పూర్తి స్థాయిలో క్లస్టర్స్ వరకు మేము రివ్యూ చేస్తాం. క్లస్టర్స్ వరకు అందించే ప్రయత్నం మేము ఆ మెటీరియల్ కానివ్వండి, వ్యవహారం కానివ్వండి, క్లస్టర్ లెవెల్ దాకా దాన్ని చేరే విధంగా వర్కౌట్ చేస్తాం. క్లస్టర్ నుంచి బాధ్యత బూత్ లెవెల్ నుంచి ఇంటింటికి పోయే కార్యక్రమాన్ని మీరు ఇక్కడ ఉన్న 2500 మంది మీరు తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ ఎలక్షన్ మనం చేయగలుగుతాం. ఇవాళ ఈ కార్యక్రమాలు పెట్టుకున్నది కూడా ఎందుకంటే జరుగుతున్న మార్పు, భారతీయ జనతా పార్టీ ఒక వ్యవస్థ మతతత్వంతో ఒక వ్యవహారాన్ని నడుపుతుంది. మన వాళ్ళకి ఏంటంటే వాళ్ళు రకరకాలుగా మనం చెప్పకూడదు కానీ రకరకాల వ్యవస్థలను భ్రష్టు పట్టించే విధంగా వాళ్ళు పనిచేస్తున్న సందర్భంలో కూడా మనం వాళ్ళకు ధీటుగా పనిచేసే వ్యవహారం ఉంది, కార్యకర్తలు ఉన్నారు, నాయకత్వం ఉన్నది, పనిచేసే తత్వాన్ని. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చింది, తెలంగాణ గవర్నమెంట్ వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, కొద్దిగా మనం కాల్దాపుకొని కూర్చుందామని చెప్పి అనుకుంటే మాత్రం దయచేసి కలవదు, అలాంటి పరిస్థితి ఉండదు. 4 నెలల మనకు రెఫరెండం అని చెప్పి మన ముఖ్యమంత్రి అన్నాడు. మొన్న వచ్చిన ఓట్ల కన్నా మళ్ళొక 10-20% ఓట్లు తెచ్చుకుంటేనే మన మనోహర్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచినట్టు, ఆ హైన్స్ మనం సిద్ధం చేసినట్టుగా, ఎదుటి నాయకత్వం అంతా కూడా ఏదైతే దిమ్మ తిరిగే విధంగా ఉండే విధంగా మనం చేసినప్పుడే మన గౌరవం పెరుగుతుంది. చిన్న మన ఓట్ల కన్నా మనకు 10,000 ఓట్లు తక్కువ వచ్చినాయంటే.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.